అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. కథ చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కథ ఒరేయ్ మనిషి కాకి చెప్పిన మాటలు. నా పేరు కాకి, నాకది మనుషులు పెట్టిన పేరు. అస్థిపంజరం ఇది నేను మనుషులకు పెట్టిన పేరు. ఎందుకో ఈ కథ చివరిలో మీకే అర్థమవుతుంది. నాకు నలుగురు పిల్లలు. అందులో రెండు నా పక్క చెట్టు మీద ఉండే కోయిలవి. కోయిలకు గుడ్లు పెట్టడం మాత్రమే తెలుసు, పిల్లలుగా మార్చడం తెలియదు. కానీ మాకు గుడ్లు పెట్టడం, వాటిని పొదగడం, బిడ్డలుగా మార్చడం మాత్రమే కాదు, వేరే తల్లి బిడ్డలను మా బిడ్డలుగా కంటికి రెప్పలాగా కాపాడుకోవడం కూడా తెలుసు. ఆ రోజు ఆదివారం, జోరు వాన, బంగాళాఖాతంలో వాయుగుండమట. ఎవరో ఇద్దరూ చెట్టు కింద మాట్లాడుకుంటుంటే విన్నాను. పిల్లలేమో ఆకలి అంటున్నారు. కర్మ కాకపోతే ఈరోజే చెత్త కుండీల్లో, డ్రైనేజీల్లో ఏమీ దొరకని పరిస్థితి. ఒక పక్క పిల్లల్ని చూస్తుంటే కడుపు తరుక్కపోతుంది. మనకు దెబ్బ తగిలితే ఓర్చుకునే శక్తి మన శరీరానికి ఉండొచ్చేమో గాని, మనం ప్రేమించే వాళ్ళకి దెబ్బ తగిలితే ఓర్చుకునే శక్తి మన మనసుకు ఉండదు కదా. అందుకే వాటి కోసం ఏమైనా తేవడానికి గాలిలోకి ఎగిరాను. ఎదురుగాలికి ఎగరలేక రెక్కలు అలసిపోతున్నాయి. ఆకలి కేకలు వేస్తున్న పిల్లల పరిస్థితి ఏంటి అనే ఆలోచనలు పెరిగిపోతున్నాయి. వాన చినుకులు విసిరిన రాళ్లలా శరీరాన్ని తూట్లు చేస్తున్నాయి. కాసేపు అలసట తీర్చుకుందామని ఇంటి ముందున్న మామిడి చెట్టు మీద వాలాను. సరిగ్గా సమయం మధ్యాహ్నం 12:45. నా అదృష్టం కొద్దీ అప్పుడే ఆ ఇంట్లో భోజనానికి కూర్చున్నారు. వాళ్ళు తినేదాకా ఉంటే కనీసం 4 మెతుకులైనా చేతులు కడిగేసిన కంచాల్లో దొరక్కపోవా అని నా ఆశ. ముందు పచ్చడి, తర్వాత కూర, ఆ తర్వాత సాంబారు, చివరిగా పెరుగు. ఇది వాళ్ళ మేము మొత్తం నలుగురు. ఒక్కతను మాత్రము ముసలివాడు, ఒక 70 ఏండ్లు ఉంటాయి. పాపం అతని కంచంలో మాత్రం అన్నము, ఎర్రటి రంగులో మామిడి పచ్చడి. అమ్మ, తాతయ్యకి కూర వేయొచ్చుగా అని ఆ పెద్దాయన పక్కనున్న చిన్న పిల్లవాడు అడిగాడు. వాడు అలా అనగానే ఆ పిల్లవాడికి ఎదురుగా ఉన్న వాళ్ళ అమ్మ, ఏంట్రా వేసేది, నోరు మూసుకొని తిను, తిండి పెట్టడమే ఎక్కువ, దేవుడు కొంతమందిని తీసుకొని పోకుండా భూమికి భారంగా ఎందుకు ఉంచుతాడో అర్థం కాదు. కూరలు కావాలంట కూరలు ఎక్కడి నుంచి వస్తాయి అని అంది కళ్ళు పెద్దవి చేస్తూ. ఆమెని అలా చూసి ఆ సిచ్యువేషన్లో సంబంధం లేని నాకే భయం వేసింది. ఇంకా ఆ పిల్లాడెంత? అక్కడ అంతా జరుగుతున్నా ఆ పిల్లవాడి నాన్న మాత్రం ఏమీ పట్టనట్టు, ఏవే ఇంకొంచెం సాంబార్ పోయు అని పోయించుకొని తింటున్నాడు. వాడు అచ్చం బురదలో పడుకునే పందికి ముందు రెండు కాళ్ళు తీసేసి చేతులు పెడితే ఎలా ఉంటుందో సరిగ్గా అలా ఉన్నాడు. పాపం వాడి ముఖాన్ని వాడు రోజు అద్దంలో ఎలా చూసుకుంటున్నాడో. పాపం పెద్దాయనకి అన్నం కలుపుకోవడానికి కూడా చేతుల్లో బలం లేదు. అయినా సరే బాగా ఆకలేస్తుంది అనుకుంటా త్వర త్వరగా అన్నం కలుపుతున్నాడు. వణుకుతున్న చేతులతో మొత్తానికి కలిపేశాడు. ఆత్రంగా ఒక ముద్ద తీసి నోట్లో పెట్టుకున్నాడు. వెంటనే నీళ్లు తాగాడు. బాగా మంటగా ఉందనుకుంటా కంట్లో నుంచి నీళ్ళొచ్చాయి. ముఖం ఎర్రగా మారింది. ఎదురుగా ఉన్న నెయ్యి వైపు చూశాడు. కానీ అడగడానికి ధైర్యం చాల్లేదు అనుకుంటా అలాగే ఉండిపోయాడు. అయ్యో ఎంత దారుణం, పాపం పెద్దాయన. వాళ్ళు తినడం అయిపోయింది. అందరూ లేచారు. ఆ పెద్దాయన కూడా చెంబులో నీళ్లు మొత్తం తాగేసి లేచి బయటకు వచ్చి చుట్టూ చూశాడు. అప్పుడు ఆయనకి నేను కనబడ్డాను. నా దగ్గరికి వచ్చి నా ముందు ఆ అన్నం పడేశాడు. ఒక్క క్షణం, ఒక్క క్షణం నా కంట్లో నీళ్లు తిరిగాయి. పెద్దాయన, నీ ఆకలి తీరకపోయినా నా ఆకలి తీరుస్తున్నావు, నీ రుణం ఎలాగైనా తీర్చుకుంటా అని మనసులో అనుకొని నేను కొన్ని మెతుకులు తిని కొన్ని మెతుకులు గొంతున బట్టి గూటికి చేరి పిల్లల ఆకలిని తీర్చా. సరిగ్గా 26 రోజుల తర్వాత అనుకుంటా ఎప్పటిలాగే వేట కోసం ఏటి మీదుగా వెళ్తున్నా. ఏటి ఒడ్డున ఎవరో ఎవరికో పిండం పెడుతున్నారు. కాస్తంతా తినడానికి ఏమైనా దొరక్కపోదా అని అక్కడ వాలాను. ఎదురుగా ఉన్న ఫోటోను చూసి ఆశ్చర్యపోయాను. అది నా పిల్లల ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టిన పెద్దాయన. ఒక్క క్షణం, ఒక్క క్షణం గుండె బరువెక్కింది. విషాదంతో రెక్కలు దిగజారిపోయాయి. అయ్యా, పిండం పెట్టి కాకుల్ని పిలవండి, మీ నాన్నగారు వాటి రూపంలో వచ్చి తింటారు అని పూజారిగారు చెప్పారు. ఒక పెద్ద కంచాన్ని పెద్దాయన కొడుక్కి ఇస్తూ ఆ కంచాన్ని చూడగానే నాకు ఆశ్చర్యం ఆకాశాన్నంటింది. నల్లటి నా ముఖం తెల్లబారిపోయింది. ఎందుకంటే ఆ కంచంలో పంచభక్ష పరమన్నాలున్నాయి. వారిని మనుషులు మీరేం మనుషుల్రా బాబు, బ్రతికున్నంతకాలం బ్రతకడానికి పెట్టకుండా చచ్చిన తర్వాత బ్రతికించడం కోసం పెడుతున్నారా? పోవడం కోసం కోరికలు కోరుకొని కాకి రూపంలో రావడానికి పూజలు చేస్తున్నారా? బ్రతికినంతకాలం రాబందుల్లా పీక్క తిని విసిరేసింది తినడానికి కాకుల్ని పిలుస్తున్నారా? ప్రాణం ఉన్నంతకాలం పెద్దాయన కప్పుకోవడానికి కాండవా కూడా ఇవ్వకుండా పోయాక కట్టుకోవడానికి పట్టుపంచ పెట్టారా? ఛీ, వీళ్ళ బతుకు, వీళ్ళ మీద నా రెట్టవెయ్య. పాపం ముసలాయన్ని బ్రతికినంతకాలం దినదిన గండంగా బ్రతికేలా చేసి ఇప్పుడు ఏమీ తెలియని అమాయకుడిలా ఫోటోకి దండం పెడుతున్నాడు. అసలు వీణ్ణి నా ముక్కుతో పొడిచి పొడిచి చంపాలి. ఏంరా వెధవా, ఇంటి చెట్టు మీద వాలితే ఈసడించుకున్న కాకిలో ఈరోజు నీ నాన్నను చూసుకుంటున్నావా? కొంచెం కూడా సిగ్గు అనిపించడం లేదా? ఎంగిలి మెతుకులు వేయడం కూడా అనవసరమనుకున్న కాకి పరమాన్నం తినడానికి కావలసి వచ్చిందా? అలా మనసులో వాడిని తిడుతున్నప్పుడు నా ఆవేశం కట్టలు తెంచుకుంది. వెంటనే గాల్లోకి ఎగిరాను. చుట్టూ ఉన్న నా కాకుల స్నేహితుల దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పి ఆ పిండాన్ని ఎవ్వరూ తినవద్దని చెప్పాను. అందరూ సరే అన్నారు. గంట, 2 గంటలు, అలా గంటలు గంటలు గడుస్తూనే ఉన్నాయి. పిండం తినడానికి ఒక్క కాకి కూడా రావట్లేదు. చుట్టూ ఉన్న జనాల్లో అనుమానం మొదలయ్యింది. బ్రతుకున్నంతకాలము ఆయన్ని బాగా చూసుకోలేదేమో, అందుకే ఇప్పుడు తినడానికి కాకి రావట్లేదు అని ఒకడు, ఉన్నన్ని రోజులు బాధలు పెట్టి ఉంటారు, అందుకే ఆయన రావట్లేదు అని ఇంకొకరు, నేను రోజూ చూసేవాడిని, అన్నం కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు, అందుకే ఇప్పుడు కాకి రావట్లేదు అని మరొకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అది విని ఫోటో ముందు కూర్చున్న ముసలాయన కొడుక్కి తల తీసేసినట్లనిపించింది. అలాగే ఉండిపోయాడు. కనీసము తను చెప్పుకోలేని పరిస్థితి, పరువు పోయినట్టు, ఏదో కోల్పోయినట్టు, బ్రతికున్నా చచ్చినట్టు అనిపించింది అతనికి. నా బిడ్డల ఆకలి తీర్చినందుకు ఆ పెద్దాయన రుణము ఇలా తీర్చుకున్నాను, ఈరోజు ఒక మంచి పని చేశా అనిపించి గర్వంగా గాల్లోకి ఎగిరాను. రేయ్ మనిషి, వింటున్నావా? నీకే చెప్పేది. సెంటు పీలిస్తే మంచి వాసన వచ్చిందని, తాగితే బలం వస్తుందని అనుకోవడం అమాయకత్వం. అలాగే డబ్బు అవసరం తీర్చే వస్తువులు ఇచ్చిందని ప్రేమించే మనుషుల్ని కూడా ఇస్తుంది అనుకోవడం మూర్ఖత్వం. అయినా ప్రేమ ఇవ్వడానికి మనసు లేనప్పుడు ప్రేమను తీసుకోవడానికి హక్కు ఎలా పొందగలవు? ప్రేమతో వస్తువులు కొనుక్కోవచ్చు, వస్తువులు కొనుక్కున్నట్లు ప్రేమను కొనుక్కోలేవు. రే మనిషి, అర్థమయ్యిందా? ఒక మనిషి గొప్పతనాన్ని అతను చేసిన పనులు బట్టో మంచిని బట్టో కాకుండా అతనుకున్న డబ్బును బట్టి నిర్ణయించే సమాజంలో బ్రతుకుతున్నావు.
త్వరగా బయటపడరా మనిషి. అరే మనిషి విను, ఆలోచించి తీసుకున్న నిర్ణయం, కష్టపడి తెచ్చుకున్న అవకాశం, ఓటమి తర్వాత వచ్చే అనుభవం, గొప్ప వ్యక్తిత్వం వల్ల వచ్చే అభిమానం వృధాగా పోవు. బాగా తిన్న తర్వాతే ఆకలి నుండి, పూర్తిగా అనుభవించిన తర్వాతే బాధ నుండి, మొత్తం భరించిన తర్వాతే బాధ్యత నుండి బయటపడతాము. వీటికి వేరే దారులు లేవు. వెతక్కు.
కాకి ఈ విధముగా అతడు వేసిన కొన్ని మెతుకులకు అతడు చనిపోయిన తర్వాత అతని కొడుకు మీద ఇలా పగ తీర్చుకుంది. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.